హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాజకీయాల్లోకి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని లాగాలని చూస్తున్న బీఆర్ఎస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారిని బూచిలాగా చూపి తిరిగి తాము అధికారంలోకి రావాలని చూస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారిని పాసు పతాస్త్రంగా మలుచుకొని తిరిగి తెలంగాణ రాజకీయాల్లో తమదైన శైలిలో చక్రం తిప్పాలనుకుంటున్నారా? పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి చంద్రబాబు నాయుడిని బూచిగా చూపాలని చెప్పి అనుకుంటున్నారా? అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తెలంగాణ రాష్ట్రం సాధించడంలో మరియు అలాగే తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత తాము రెండు పర్యాయాలు అసెంబ్లీ ఎలక్షన్స్లో గెలవటానికి చంద్రబాబు నాయుడు గారిని ఎంతగానో వాడుకుంది గులాబీ పార్టీ. 2023లో జరిగిన శాసనసభ ఎలక్షన్స్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ సీఎంగా కాంగ్రెస్ తరఫున రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీని సీఎం రేవంత్ రెడ్డి గారు చీల్చి చెండాడాడనే చెప్పుకోవాలి. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో ఎక్కడైతే అవినీతి జరిగిందో వాటి మీద శాఖాపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఎంక్వైరీ కమిషన్ వేశారు సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో ప్రభుత్వం ఎంతో అవినీతికి పాల్పడిందని కాంగ్రెస్ ప్రభుత్వం నిగ్గు తేల్చింది. అలాగే దీనికి ఉదాహరణ కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెబుతుంది. కాళేశ్వరంలో కమిషన్లు కక్కుర్తిపడి సుమారు 1,00,000 కోట్ల వరకు అవినీతి జరిగి ఉండిద్దని, ఇది అంతిమంగా లబ్ధిదారులు కేసీఆర్ అని చెప్పి గట్టిగా నొక్కి వక్కాణిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిని సిబిఐ చేత ఎంక్వైరీ చేపించాలని, నిజ నిజాలను నిగ్గు తేల్చాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇది తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రజల్లో మసకబారిపోతుంది. అలాగే బీఆర్ఎస్ పార్టీలో కూడా అంతర్గత వ్యవహారాలు ఆ పార్టీకి పెద్ద గుదిమందలా మారాయి. దీంతో ఏమి చేయాలో పాలుపోసిన స్థితిలో ఒక పక్క సీఎం రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీని వేటాడుతున్నారు. ఆ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలని తమ పార్టీలోకి లాక్కొని బీఆర్ఎస్ పార్టీకి నామరూపాలు లేకుండా చేస్తున్నారు. అలాగే బీఆర్ఎస్ పాటించాల్సిన ప్రతిపక్ష పాత్రను పోషించడానికి బీజేపీ సిద్ధంగా ఉంది. సో ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటుంది. సో తెలంగాణలో బీఆర్ఎస్ బతికి బట్టకట్టాలంటే తిరిగి తెలంగాణ సెంటిమెంట్ అనే అస్త్రాన్ని వాళ్ళు తెర మీదకు తీసుకురావాలి. దానికి చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపాలని, చంద్రబాబు నాయుడు గారిని కనుక తిడుతూ ఉంటే ఏపీలోని టీడీపీ శ్రేణులు యాక్టివేట్ అవుతాయని, తద్వారా తిరిగి టీడీపీ శ్రేణులు బీఆర్ఎస్ పార్టీ మీద విమర్శలు చేస్తాయని, ఆ విమర్శలను వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ పాములాగా వాడుకొని సెంటిమెంట్ని తిరిగి రాజేసి తద్వారా తెలంగాణ రాష్ట్రం బలపడాలని బీఆర్ఎస్ యోచిస్తుంది. దీనికి ఉదాహరణ ఏంటంటే, నిన్న ఆ పార్టీ నేత జగదీశ్వర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి హైదరాబాద్ సిటీని ఫ్యూచర్ సిటీగా మార్చాలని చెప్పి అనుకున్నాడు. సార్ స్పందించాలంటే ఆయన తెలంగాణ రాజకీయాల గురించి స్పందించాలి, కానీ ఆయనకు సంబంధం లేని ఆంధ్ర రాజకీయాల గురించి కట్టని అమరావతి, అలాగే అమరావతి మెట్రో ప్రాజెక్టు వద్దని ఆయన ఎలా వ్యతిరేకిస్తారు? ఇక్కడే పెద్ద లాజిక్ దాగుంది. ఎందుకంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఆంధ్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని కలిపి వాళ్ళిద్దరి మధ్య గురు శిష్యుల బంధం ఉందని సీఎం రేవంత్ రెడ్డి గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయాలని చెప్పి బీఆర్ఎస్ యోచిస్తుంది. బీఆర్ఎస్ విమర్శలను అధికార పక్షం కాంగ్రెస్ పట్టించుకోకపోయినా తెలుగుదేశం పార్టీ మీద విమర్శలను ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సీరియస్గా తీసుకుంటారు. దీంతో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ శ్రేణులు తిరిగి బీఆర్ఎస్ మీద విమర్శన అస్త్రాలు గుప్పిస్తూ ఉంటారు. సో దీన్ని సెంటిమెంట్గా వాడుకొని తెలంగాణ రాష్ట్రంలో తిరిగి పుంజుకోవాలని చెప్పి బీఆర్ఎస్ భావిస్తుంది. మళ్ళీ తెలంగాణ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు వేలు పెడుతున్నారని, లేకపోతే జోక్యం చేసుకుంటున్నారని ప్రజలని నమ్మించి రాబోయే ఎలక్షన్స్లో సింపతి గెయిన్ చేసుకొని తిరిగి అధికారంలోకి రావాలని చెప్పి బీఆర్ఎస్ యోచిస్తుంది.